ఉన్న బంగారాన్ని గోల్డ్ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పార్టీ వైఎస్ఆర్ సిపి నిర్ణయం మేరకు ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బీజేపీ ఎందుకంటే వాళ్ళు మారుతా ఉంటారు అధ్యక్షులు అట్లా ఇట్లా కనుక బీజేపీ యొక్క కూటమికి ప్రభుత్వం గురించి మాట్లాడుకునేందుకోసం వచ్చాం వాస్తవానికి మనం కొద్దిగా అటు ఇటు ఆల్చిన టైంలో చంద్రబాబు నాయుడు గారు మనకు చక్కటి సందేశాన్ని ఇచ్చారు బహుశా హెచ్చరిక అనుకుంటాను ఒకనొక సాయంత్రం పూటో లేదా మధ్యాహ్నం పూటలో మీటింగ్ పెట్టాడు ప్రెస్ మీట్ ఒకటి కొడుకు అట్లా కూర్చున్నాడు ఎవరు కనపల్లి అక్కడ సూపర్ సిక్స్ అంతా అమలు చేసేసాను అంటే రాసుకోండి మీరు అవి లెక్కలు రాస్తాం కదా ఇంకా తీరనొప్పులు కొన్ని ఉంటాయి వాళ్ళెక్కల్లో వేసుకోరంట అవి అట్లా నేను సూపర్ సిక్స్ మొత్తం అమలు చేశాను ఎవడైనా సరే అమలు చేయలేదంటే వాడి నాలుక అని మళ్ళా గ్యాప్ పెట్టి మందమని ముగించాడు వాక్యాన్ని పూర్తి చేసేందుకు కూడా భయపడే చంద్రబాబు నాయుడు గారు మీ మనసులో మాట చెప్పిన ఎవరైనా సరే సూపర్ సిక్స్ గురించి ఇంకా మాట్లాడితే మీ నాలుకలు కోస్తానని చెప్పాలనుకున్నట్లు బాబు నేను ఒకటే మాట చెప్పాలనుకుంటా ఉన్నా మందం ఎక్కింది మందం ఎక్కింది మా నాలుకలు కాదు బాబు గారు అంతో ఇంతో మందమెక్కింటే ఆఖరికి కూటమి ప్రభుత్వం చర్మానికి మందం ఎక్కింద పనిస్తే మాకు కాదం అంతే చర్మం మందం ఎక్కితే మాటలు కూడా మందంగానే వస్తాయి డైరెక్ట్ గా అడుగుతా ఉన్నాం మనం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తన కోసం మాట్లాడటంలే ఈ రాష్ట్రంలో ప్రతి కష్టపడే ప్రతి ఒక్కరి గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నాడు మాట్లాడే ప్రయత్నాన్ని కూడా జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి గారిని మీరు లక్ష్యంగా చేసుకొని చేసే పనులంతా గమనిస్తా ఉన్నాం అయ్యా చంద్రబాబు నాయుడు మిమ్మల్ని పెద్ద పెద్ద మాట్లాడదలుచుకోలే ఎలక్షన్ల ముందు నువ్వేం చెప్పినావో గుర్తెచ్చుకో ఆ పేపర్ నా దగ్గర లేదు నా కాన్సెన్స్లో ఉండింది కానీ ఆయన ఒక బాండ్ పేపర్ ఇచ్చాడు మనకి బాండ్ పేపర్ ఒకటి ఆ బాండ్ పేపర్ ఏందంటే నాకు గుర్తున్నంత వరకు చంద్రబాబు నాయుడు అని నేను మరియు పవన్ కళ్యాణ్ అనే ఈయన ఇద్దరం సంయుక్తంగా కలిసి మేమిచ్చిన వాగ్దానాలని త్రికరణ శుద్ధిగా అంటే పొద్దున మధ్యాహ్నం రాత్రి అని కాదు ఎందుకంటే వీళ్ళు పొద్దున మాట మధ్యాహ్నం మాట రాత్రి మాట మాట్లాడతారు అట్లా కాకుండా త్రికరణ శుద్ధిగా అంటే మనసాచ అమలు చేస్తాము దీనికి మా భరోసా అని చెప్పేసి కింద సంతకాలు కూడా పెట్టారు ఎప్పటి నుంచి అయ్యా అంటే జూలై నెల నుంచి అమలు చేస్తాము అని చెప్పారు ఆయన ఇంకా చంద్రబాబు నాయుడు అడుగు ముందుకు పోయి ఏం చెప్పారంటే అమలు చేసేది గ్యారెంటీ జగన్ రెడ్డి ఏం కర్మ అంతకంటే పెద్ద ఎత్తున చేస్తాను నేను అసలు మీరు అందుకోలేంతగా చేస్తారంటే అందుకోలేనంతగా అంటే నేనేమనుకున్నా అంటే మొహిలీనంత ఏమనిస్తాడేమో అనుకున్నా అంటే మన చేతికి రానంతగా అంటే అసలు ఈయనంతగా చేస్తా అని చెప్పి అర్థం కాలే కానీ అందుకోలేనంతగా చేస్తాను నేను ఎటువంటి వలపక్కరము లేదు ఎటువంటి వివక్ష లేకుండా అది గుర్తుపెట్టుకోవాలా ఎటువంటి వివక్ష లేకుండా ఎటువంటి నిబంధనలు కూడా లేకుండా అమలు చేస్తా అని చెప్పి సంతకం పెట్టడం వల్ల కింద దాని కింద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఈ మండల నగరాధ్యక్షు సంతకం దాంట్లో ఉండి ఉంటది ఒక బాండ్ కింద ఇంటింటికి ఇచ్చాడు ఆయన బాండ్ కింద ఇంటింటికి ఇచ్చి నాది గ్యారెంటీ ఇదిగో బ్యాంకు చెక్ అన్నా ఎనికి రావచ్చేమో క్యాష్ లేదని నేను పేపర్ మాత్రం ఎనికి రాదు ఇది అన్ని అమలు చేస్తారని చెప్పాడు ఇంతగా అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రిని కానీ మనిషిని కానీ నేను చూలన రాజకీయాల్లో అతనికి బాగా నమ్మకం మీద ఎందుకంటే చెప్పింది మర్చిపోతామని పొద్దున చెప్తే సాయంత్రం గుర్తుకున్నదిలే ఇంకో మాట చెప్పచ్చులే అనుకుంటాడు మనం చూసాం కదా తాపన పుట్టబడి దగ్గర పోయి లేకపోయి ఆడేమి పిలగాలంత ఆఖరికి ఓడి అమ్మ ఓడని జగన్ చేయనంటా ఉంటే ఇతను కాదు కాదు ఇది ఇప్పుడు తల్లికి వందనమని చెప్పినాం ఈ తల్లికి వందనాన్ని పెట్టింది ఎవరు ఇదో నా కొడుకు నా కొడుకు అని ఇంతకంటే దుర్మార్గమైన మనిషిని ఎట్లా చూస్తాం చిన్నప్పుడు మా ధర్మాలు అనేవాళ్ళు ఎవరికో పుడితే ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటున్నాడు ఇడు అని అట్లా ఆఖరికి అట్లా ముద్దు పెట్టుకునే పరిస్థితి అప్ప జగన్మోహన్ రెడ్డి పథకాన్ని కూడా కొడుక్కిచ్చే ప్రయత్నం వడ్డిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పెద్దలారా మేము అడుగుతా ఉన్నాం అయా చంద్రబాబు నాయుడు గారు వివక్ష లేకుండా ఇస్తానన్నావు ఏం చెప్పావు మీటింగుల్లో వైసీపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ పని చేయడానికే వీలు లేదు పని చేస్తే మీ సంగతి చేస్తారని కలెక్టర్ల మీటింగులో కానీ మీ కార్యకర్తల మీటింగులో కానీ చెప్పిన తర్వాత కేవలం నువ్వు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళకే ముఖ్యమంత్రి అని ఆలోచించుకోమని చెప్తా ఉన్నాం నిబంధనలు ఏమి లేకుండా అమలు చేస్తానని చెప్పారు మీరు మొన్న ఇచ్చిన అమ్మఒడి కార్యక్రమానికి ముప్పై లక్షల మందికి కోత పెట్టారు మీరు కాబట్టి చంద్రబాబు నాయుడు వలన మోసపోతున్న జనానికి చంద్రబాబు నాయుడు వాగ్దానాలు ఎక్కకున్న మోసాన్ని చెప్పడం కోసం దీనివల్ల మనం ఏ రాజకీయ లబ్ధి ఆశించడం లేదు దీంట్లో మనకు రాజకీయాలు ఏం లేవు ఏదైతే ఈనాటి ప్రభుత్వం మాట ఇచ్చిందో ఏ కార్యక్రమాలు చేస్తానని చెప్పిందో ఆ కార్యక్రమాలు చేయకపోవడం వలన ప్రజలు ఎంత నష్టపోతున్నారు అని బాధ్యత కలిగిన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కార్యక్రమం ఇది ఇందులో పెద్ద విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తా ఉన్నారు వెళ్ళండి ఇంటింటికి వెళ్ళండి చెప్పండి ఈ చంద్రబాబు నాయుడు ఏం మాట చెప్పాడు ఎంత మోసం చేశాడు ఎంత నష్టపోతున్నామని నేను కింది నుంచి మొదలు పెడతా ఆయన ఇచ్చిన ఆరు వాగ్దానాల్లో ఒక వాగ్దానం ఏంటంటే యాభై ఏళ్ళకే పెన్షన్ ఏ వివక్ష లేదు ఏ నిబంధన లేదు యాభై ఏళ్ళు వస్తే వాళ్ళకి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం మూడు వేల నాలుగు వేలు మనందరికీ రావాలా నాకు రావాలా రమేష్కి లేదులేదు వెంకట్రామణి రావాలా రమేష్ దగ్గర రావాలా ఇక్కడ మీలో సగం మందికి పైగా నాలుగు వేలు నాలుగు వేలు మా అకౌంట్లోకి రావాలా ఆయన చెప్పిన మాట నా మాట ఏం కాదు యాభై ఉంటే ఏ వివక్ష లేదు ఏ నిబంధన కూడా లేదు అంటే ఏం లేదు సాహుకారులు బీదర్లు ఉద్యోగస్తులు నానుద్యోగులు ఏమి లేదు అందరికీ రాష్ట్రంలో ఉంటే వాళ్ళకి నాలుగు వేలు ఇస్తారని చెప్పాడు ఉచిత బస్సు ఎక్కడ పంపను నక్క చెల్లెలంతా రోజు బస్సు ఎక్కి దిగుతా ఉన్నారు మొన్న వరకు శ్రీకాకుళం శ్రీ కూర్మం దగ్గర నుండి అనంతపురంలో ఉన్న లేపాక్షి వరకు ఎక్కడైనా తిరగచ్చు మీరు అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మీరు జిల్లాలో తిరగండి జిల్లా ఫ్రీ అది పదహైదు నుంచి అట ఇప్పుడు జిల్లాలు సన్నగా కదా బైక్లో పోయి రావచ్చు ఆటికి ఇటుకి ఉరవకొండకి తాడిపత్రికి బైక్లో తిరిగి రావచ్చు నూరు కిలోమీటర్ తీసుకెళ్లి ప్రజలకు జగన్మోహన్ చెప్పిన మాటల్ని అందించాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు యొక్క మోసాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది ఆఖరి కానీ ఒకే ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాను ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ సిపి కానీ రైతులకు దళితులకు మహిళలకు అన్ని కులాల్లోని పేదవాళ్లకు ఏకైక నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి మాత్రమే తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం సాగిస్తున్న అన్ని అరాచకాల కూడా ప్రజల మీద సాగించే అన్ని ఇబ్బందులకు కూడా ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ సిపి కార్యకర్త సిద్ధంగా తెలియజేసుకుంటూ ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి జగన్ కోసం మనమంతా పనిచేస్తాం జగన్ కోసం మనమంతా పనిచేస్తే జగన్ జగన్ కోసం పనిచేస్తాడు జగన్ అంటే జనం జగన్ కోసం మనమని తెలియజేసుకుంటూ ఒకే ఒక్క నాయకుడు ఒకే ఒక్క పార్టీ ఈ రాష్ట్రంలో పేదల కోసం మహిళల కోసం ఆదివాసీల కోసం హరిచిన గిరిజన పొడుగు పలహీన వర్గాల కోసం అందరికీ అన్ని కులాల్లో పేదవాళ్ళకి కష్టపడే వాళ్ళకి అండగా ఉండబోయేది వైఎస్ఆర్ సిపి రాజశేఖర కుమారుడు జగన్ మమ్మల్ని తెలియజేసుకుంటూ వచ్చే కాలం మంది ఆల్రెడీ వచ్చే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబోయే నాయకుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత జరగబోయేది కార్యకర్త మాట నిలబడబోయేది కార్యకర్త యొక్క మీ సమయం తెలియజేసుకుంటూ మధ్యలోనే జగన్మోహన్ రెడ్డి గారు జగన్ మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు ఇంకెందుకు ఆలస్యం ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కి కాల్ చేయండి